చెప్పాను మనను. దారిద్ర్యం, మరణం, భయం ఎంతవరకు శివపూజ ప్రారంభించే వరకే దారిద్ర్య మరణ భయాలుంటాయి. శివపూజ ప్రారంభించాక శివానుగ్రహం వల్ల అవన్నీ తొలగిపోతాయని చెప్పాడు.
ఓం నమః శివాయ.
శివుడు ఎలా తొలగిస్తాడు? ఏ ప్రారబ్ధం వల్ల ఇవి వచ్చాయో ఆ ప్రారబ్ధాన్ని రెక్టిఫై చేస్తాడు ఆయన.
ఓం నమః శివాయ.
అందుకే ఈయనకి బాగా అలవాటు చేసిందని చిన్నపిల్లవాడికి భగవత్ పూజ అలవాటు చేశాడు, మంత్రజపం అలవాటు చేశాడు, శుద్ధిగా సకాలంలో నిద్రలేవడం, మంచి అలవాట్లు ఇవన్నీ చేశాడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అంటే నీ ప్రారబ్ధంలో అకాల మృత్యు ఉన్నా నీ ప్రవర్తన సక్రమంగా ఉంటే దాన్ని కూడా దాటవచ్చు.
ఓం నమః శివాయ.
ఈ ఒక్క కథ ద్వారా ఎన్నో తెలుసుకోవాలండి. ఒక కథ ద్వారా ఋషులు ఎన్నో చెప్పదలుచుకున్నారు.
ఓం నమః శివాయ.
ఒకవేళ ఎవరైనా ఇక్కడ శ్రద్ధగా విని ఉంటే ఈ కథలో ఎన్ని సందేశాలు చెప్పేమో పాయింట్ వేజ్ రాసి చూపించగలిగితే వాళ్ళకి శివుడే గొప్ప డిగ్రీ ఇస్తాడు.
ఓం నమః శివాయ.
నేనే చెప్పను.
ఓం నమః శివాయ.
ఒక్కొక్క దానిలో ఎన్ని సందేశమో. కనుక నువ్వు చక్కగా ప్రవర్తిస్తే.